ఆర్ఎస్ఎస్ రాష్ట్ర స్వయంసేవక సంఘం శతాబ్ద దినోత్సవం జరుపుకుంటాము. ఆ శతాబ్ద ఉత్సవ సందర్భంగా అందరూ కూడా ఆర్ఎస్ఎస్ అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు ఆర్ఎస్ఎస్ పెద్దలు శ్యామశ్రీ గారు, ఈరోజు ఇప్పుడే మాట్లాడిన నెట్టెం రఘురామ్ గారు, మీ కార్యనిర్వాహకులు తిలక్ గారు, ఇక్కడ వచ్చినట్టు స్వయం సేవకులకు పెద్దలు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈ ఆర్ఎస్ఎస్ అనేది ఎప్పుడు ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది అందరూ కూడా తెలుసు. 1925లో ఆ రోజు నిజంగా స్వాతంత్ర పోరాటం ముమ్మరంగా జరుగుతున్న రోజుల్లో ఆర్ఎస్ఎస్ స్థాపించింది. అయితే దాని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే సంఘటిత భారతం, శక్తివంతమైన భారతదేశం కావాలని ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ ఏర్పాటైంది. ఆర్ఎస్ఎస్ లక్ష్యం ఏంటి, అది యొక్క ఆదర్శం ఏంటని చెప్పి ఒకసారి ఆలోచిస్తే, దేశభక్తి, క్రమశిక్షణ, సేవాభావం, సంస్కారం, సంస్కృతి కాపాడటం అనే ఒక ముఖ్య ఉద్దేశంతో, ఆదర్శాలతో ఈ ఆర్ఎస్ఎస్ స్థాపించబడింది. మరి నిజంగా నేను కూడా చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్కి అప్పుడప్పుడు రేణుకమ్మ గుడిలో నీళ్ళు చదివి తీసుకెళ్ళినప్పుడు కరసాం కావచ్చు, యోగాసనాలు కావచ్చు చేస్తుండేవాడు. చాలా క్రమశిక్షణగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అంటే, ఆర్ఎస్ఎస్ సంఘ సేవకులు అంటే చాలా క్రమశిక్షణతో, అంటే మానసికంగా, శారీరకంగా, ప్రవర్తనగా అన్ని రకాలుగా ముందు మంచిగా ఉంటారని చెప్పి ఒక పూర్తి నమ్మకం సమాజంలో. ఆర్ఎస్ఎస్ అనేది ఒక మతానికో, కులానికో, దేశానికో, పార్టీకి సంబంధించింది కాదు. ఎవరైనా ఉంటారు దీంట్లో. నిజంగా స్వయం సేవకులు అంటే ఈరోజు భారతదేశంలో ఈరోజు ఏదైనా ఇబ్బందులు వస్తే ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రభుత్వం సేవ చేస్తారు. కానీ స్వయం సేవకులు ఎవరికి ఏమి చెప్పక్కర్లేదు, ఎక్కడ ఏ బాధ ఉంటే, వరద వచ్చినా, ఉప్పెనొచ్చినా, కరువు వచ్చినా స్వయం సేవకులు సేవ చేసుకుంటూ స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత కూడా ఈ స్వయం సేవకులు చేసిన కార్యక్రమం సేవ చాలా మంచి సేవ కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా మరి ఈరోజు భారతదేశానికి ఆర్ఎస్ఎస్ ఒక మంచి బహుమానం ఇచ్చింది. ఏంది ఆ బహుమానం? మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఈరోజు మరి గొప్పగా చెప్తున్న అమెరికా దేశాన్ని ప్రపంచంలోనే ధనవంతుడు అని చెప్పి, సంపన్నుడు అని చెప్పని, ఎంతో శక్తివంతుడు చెప్తా ఉంటే, అటువంటి అమెరికా కూడా ఈరోజు భారతదేశాన్ని చూసి వెనకాడుతోంది. అంటే నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన. మన నరేంద్ర మోడీ గారు బాల్యం నుంచి ఆర్ఎస్ఎస్కి వెళ్తూ, ఆ తర్వాత బీజేపీలో ఉండటం, ఫస్ట్ నుంచి కూడా క్రమశిక్షణతో ఆర్ఎస్ఎస్ భావాలతో ఉండబట్టే చివరికి ఆర్ఎస్ఎస్ వారి భారతీయ జనతా పార్టీ చేరమని చెప్పి, దేశానికి ఇటువంటి నాయకులు కావాలని చెప్పి ఆర్ఎస్ఎస్ తయారు చేసినటువంటి ఒక మహనీయులు నరేంద్ర మోడీ గారు. అంటే అటువంటి శక్తిని ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు నిజంగా ఆర్ఎస్ఎస్ యొక్క బహుమానం అని చెప్పుకోవచ్చు. ఈరోజు నిజంగా ఈరోజు ఎందుకు చేసుకుంటాం శతాబ్ద దినోత్సవాలు అంటే, ఈరోజు మర్చిపోతా ఉన్నాం ఆర్ఎస్ఎస్ ఎందుకు స్థాపించబడింది, ఆర్ఎస్ఎస్ యొక్క ఆదర్శాలు ఏమిటి, ఇంకా ఆర్ఎస్ఎస్ ఏ విధంగా పెంపొందించాలి. గతంలో యుద్ధం, భారతదేశానికి స్వాతంత్రం యుద్ధం చేస్తే ఈరోజు ఆ ఆయుధాలు అవసరంలా. మన మనసు, క్రమశిక్షణ మనలో ఒక ఆయుధం ఉండాలి. దుర్మార్గాన్ని ఖండించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్ఎస్ఎస్ మంచి భావాలతో, అటువంటి క్రమశిక్షణ, దేశభక్తితో, మంచి సంస్కారంతో ముందుకు వెళ్ళాలని చెప్పని స్వామి వివేకానంద ఇప్పుడు మాట ఉంది, దేశాన్ని ఉద్ధరించాలంటే లక్షల మంది యువత అవసరం లేదు, కార్యదీక్ష, పట్టుదల, క్రమశిక్షణ యువత 10 మంది ఉన్నా చాలు అని చెప్పని. అటువంటి మీకు వర్తిస్తుంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, ఆర్ఎస్ స్వయం సేవకులు అటువంటి లక్షణం, అటువంటి ఆదర్శాలతో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా దేశాన్ని ఉద్ధరించడానికి కంకణం కట్టాలని చెప్పి అందరూ మనసారా కోరుకుంటూ ప్రత్యేకంగా మరి ఒక్కసారి శతాబ్ద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.